ఈరోజు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలంలోని నరసింహకొండ మీద వెలిసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఉన్నాము. ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా విష్ణు దేవాలయాల్లో విశిష్ట పూజ అయినటువంటి భీష్మ ఏకాదశి అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈరోజు దేవస్థాన ఈవో గారేంటి వేమూరి గోపి గారు ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకతలు ఏంటి, ఈ విశిష్టత, ఇక్కడ ఏర్పాట్లపై అతను అడిగి తెలుసుకుందాం.
ఓం నమో నారాయణాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి పరబ్రహ్మణ్య నమః. ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా మాఘమాసంలో వచ్చే ఏకాదశి చాలా వైశిష్టమైంది, విశిష్టమైంది. ఈ సందర్భంగా ఇక్కడ వేదగిరి క్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవస్థానం నరసింహకొండ పైన విశేషంగా ఈరోజు లక్ష తులసి పూజ, ఐదు ఆవృత్తులు స్వామివారికి, ఒక ఆవృత్తి ఆదిలక్ష్మి అమ్మవారికి చేసేటట్లు, అదేవిధంగా ఒక సహస్రనామ ఆవృత్తి హోమ రూపంలో మా అర్చక స్వాములు, ప్రధాన అర్చకులు, అర్చక స్వాములు చాలా వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాలు కానివ్వండి, జిల్లా నలుమూలల నుంచి కూడా చాలా మంది భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడికి రావడం, అందరూ కూడాను మహావిష్ణువుని స్మరిస్తూ, లక్ష్మీనారాయణని, లక్ష్మీ నరసింహస్వామిని స్మరిస్తూ ఈరోజు లక్ష తులసి పూజలో చాలా మంది, కొన్ని వేల మంది భక్తులు ఈరోజు పాల్గొన్నారు. చాలా ఆనందదాయకంగా ఉంది. ఒక్కసారి మంత్రం స్మరి స్మరిస్తేనే అనేక జన్మ పుణ్యఫలం వస్తుందంటారు. అలాంటిది కొన్ని వేల మంది ఇక్కడ కూర్చొని ఒక్కసారిగా స్వామివారిని స్మరించడం వల్ల, అందులో ఈ రోజు భీష్మ ఏకాదశి రోజున చేయడం వల్ల చాలా విశిష్టమైంది. ఇంకొక మార్గంలో ఈ రోజున మనకు bhishma ఆచార్యుల వారు విష్ణు సహస్రనామాన్ని కూడా ఈ రోజున మనకందరికి భక్తులకు కూడాను వారు బోధించినట్లుగా మనకు పురాణ శాస్త్రాల ప్రకారం కూడా మనకు తెలుస్తుంది. ఈ సందర్భంగా ఇంతమంది భక్తులు ఇక్కడ విష్ణు సహస్రనామ రూపంలో లక్ష తులసి పూజ చేయడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. తద్వారా జిల్లా నలుమూలలే కాదు, రాష్ట్రం, మన దేశ ప్రజలందరికీ, భక్తులందరికీ కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలు సర్వ సౌభాగ్యాలు ఉండాలని మేము మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తున్నాం.
ఏకాదశి సందర్భంగా లక్ష తులసోత్సవం విశిష్టత, ఈ పూజా కార్యక్రమం ప్రతిఫలం ఎలా ఉంటుందో ప్రధాన అర్చకులైనటువంటి భాస్కర్ చార్యుల విషయం అడిగి తెలుసుకుందాం.
లక్ష్మీ నరసింహాయ నమః. ఈ నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపై వెలిసి ఉన్న వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో ఈ రోజు భీష్మ ఏకాదశి, మాఘ శుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి సందర్భంగా స్వామివారికి విశేష లక్ష తులసి పూజ జరుపబడుతూ ఉన్నది. ఈ రోజు ఉదయం స్వామివారికి, ఆదిలక్ష్మి అమ్మవారికి పంచామృత సపర అభిషేకం జరిగింది. తదనంతరం స్వామివారిని విశేష వస్త్రాభరణాలతో అలంకారం చేయడం జరిగింది. తదుపరి స్వామివారి సన్నిధిలో ఇరవై మంది ఋత్విక్కులు మొత్తం ఐదు ఆవృత్తులుగా స్వామివారి విష్ణు సహస్రనామావళితో అర్చన జరుగుతుంది. అదంతా కూడా లక్ష అర్చన అయినట్టు అవుతుంది, తులసి అర్చన. ఈ లక్షార్చన తదుపరి అమ్మవారికి, ఆదిలక్ష్మి అమ్మవారికి సహస్రనామంగా ఒక ఒక ఆవృత్తి కుంకుమార్చన జరుపుతుంది. ఇది భీష్మాకాదశి రోజు అనాదిగా సుమారు వంద సంవత్సరాల ముందు నుంచే కూడా ఈ దేవాలయంలో జరుగుతున్నట్టు చరిత్రక ఆధారాలు ఉన్నాయి. ఈ దేవాలయంలో భక్తురాలైన కలివెలపాలెం వాస్తవ్యులు మావులూరు ఈశ్వరమ్మ అనే ఆమె ఈ పూజకు తాను దేవాలయానికి భూములు రాసిచ్చినట్టు, ఆ భూముల ద్వారా వచ్చే ఆ ఆదాయంతో వారి వారసులంతా కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నట్టు మాకు దేవాలయ చరిత్ర ద్వారా తెలుస్తుంది. సుమారు వందేళ్ల చరిత్ర పైన ఈ లక్ష తులసి పూజ భీష్మాకాదశి పూజకి మనకు చరిత్ర ఉంది. ఈ విశేషం ఏమంటే విష్ణుమూర్తికి ఏకాదశి వ్రతం అనేది, ఏకాదశి అనేది చాలా ప్రీతికరమైన రోజు అన్నమాట తిథి. ఈ ఏకాదశి వ్రతం చేస్తే చాలా ఎన్నో కోట్ల పుణ్యఫలం కలుస్తుందని చెప్పనేసి మనకు పురాణాలు తెలుపుతున్నాయి. bhishmudu మహాభారతంలో అంపశయ్యపైన సుమారు ఉత్తరాయణం వరకు అలానే ఉండి ఉత్తరాయణం అయిన తర్వాత నిన్నటి రో మొన్న అష్టమి రోజు, మాఘ శుద్ధ అష్టమి రోజు ఆయన నిర్యాణం చెందుతారన్నమాట. అందువల్ల ఏమనంటే స్వామివారు bhishmudu నిర్యాణం చెందిన తదుపరి వచ్చే ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా ఆయన పేరుతో ఉండాలని చెప్పనేసి మహావిష్ణువు ఆ కృష్ణుడు ఆ విధంగా ఇవ్వడం వల్ల దీనికి భీష్మ ఏకాదశి అని పేరు. ఈ ఏకాదశి రోజు ఏదైతే మనకు లోకానికి అందరికీ కూడా వ్యాసుడి ద్వారా మనకందరికి అందిన ఈ విష్ణు సహస్రనామావళి మొదట bhishmudu అంపశయ్య పైన శ్రీ కృష్ణుణ్ణి చూస్తూ ప్రవచించారని చెప్పనేసి మనకు మహాభారతం తెలుపుతుంది. అందువలన ఈ విష్ణు సహస్రనామావళి bhishmudu అందించిన విష్ణు సహస్రనామాలతో మనము విష్ణుమూర్తిని ఈ ఏకాదశి రోజు అర్చిస్తే విశేష పుణ్య ఫలం కలుగుతుందని చెప్పనేసి, మోక్ష ఫలం కలుగుతుందని చెప్పనేసి మనకు పురాణాలు తెలుపుతున్నాయి. కాబట్టి ఈ దేవాలయంలో ఈ భీష్మ ఏకాదశి సందర్భంగా మనము ఈ లక్ష తులసి పూజ జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఒక ఆహుతి, ఒక ఆవృత్తి లక్ష విష్ణు సహస్రనామావళిని మనం హోమం కూడా చేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం స్వామివారికి ఉభయనాంచాలతో కూడా కలిపి విశేషమైన కళ్యాణోత్సవం, తదుపరి గిరి ప్రదక్షిణోత్సవం జరుగుతుంది. భక్తాదులందరూ కూడా చుట్టుపక్కల గ్రామాలు, నెల్లూరు జిల్లా ప్రజలంతా కూడా వచ్చి స్వామివారిని ప్రతి సంవత్సరం సేవిస్తూ ఉంటారు. తర్వాత సంవత్సరం కూడా తెలియని వాళ్ళందరూ కూడా వచ్చి ఈ భీష్మ ఏకాదశి రోజు స్వామి లక్ష తులసి పూజలో, కళ్యాణోత్సవంలో, గిరి ప్రదక్షిణలో పాల్గొని విశేష పుణ్య ఫలాన్ని పొందవలసిందిగా, మోక్ష ప్రాప్తి పొందవలసిందిగా, ఏకాదశి వ్రత ఫలితాన్ని పొందవలసిందిగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. లక్ష్మీ నృసింహాయ నమః. స్వస్తి ప్రజా పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
మాది దువ్వూరు, మా దువ్వూరు నుంచి వచ్చాము. ఎనిమిదిన్నర కల్లా వచ్చాము. అభిషేకం జరిగింది, చాలా బాగా జరిగింది. ఇక్కడ ఇదే ఫస్ట్ టైం మేము రావటం, కానీ చాలా బాగా జరుగుతుంది కూడా. మేము అన్నవరం పోయే వాళ్ళమే కానీ ఇక్కడికి ఎప్పుడూ రాలేదు. ఇక్కడికి వచ్చినా కానీ ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. ఇదే ఫస్ట్ టైం మేము తలుచుకోవటం. చాలా బాగా జరుగుతుంది. తులసి పూజ అంటే తెలియదు మాకు, ఇదే ఫస్ట్ టైము. మాకు ఇచ్చింది ఇదేను. మేము ఇది టోకెన్ అది అనుకున్నాము, టోకెన్ లేకుండానే బాగా బాగా జరుగుతుంది కూడా. తులసాకులు అన్నీ వాళ్ళే ఇస్తున్నారు, ఫ్రీగా అయినా ఇచ్చారు. ఫ్రీ టోకెన్ అయితే లేదు, డబ్బులు కట్టేది ఏం లేదు. మేము డబ్బులు కట్టేది అనుకున్నాము, ఏం లేదు, అంతా ఫ్రీగానే బాగా జరుగుతుంది.
భక్తులకి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
భక్తులకు ఏర్పాట్లు సూపర్ గా ఉన్నాయి బాగా.
భీష్మ ఏకాదశి సందర్భంగా కృష్ణాచార్యులు మనతోటే ఉన్నారు. భక్తుల ఆశీర్వాదాలను తెలుపు.
ఓం తత్సంయోరా
ఓం తచ్చన్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తి మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం సన్నా అస్మద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. శతమానం భవతి శతాయుత్పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ మంగళాని భవంతు. శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహ స్వామి సన్నిధికి అధిక సంఖ్యలో భారీ ఎత్తున భక్తులు పాల్గొన్నారు. తెలుగు తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్ర, తెలంగాణ కాకుండా పలు జిల్లాల భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తిలకించుకున్నారు.